నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు లక్ష్మి. వార్తల ముందుగా హెడ్లైన్స్.
తిరుమలలో ఫిబ్రవరిలో ధార్మిక సదస్సు నిర్వహించనున్నట్లు వెల్లడించిన టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. దేశంలో వృద్ధులు జాతీయ సంపద వెల్లడించిన Andhra Pradesh senior citizens welfare association అధ్యక్షులు వి నారాయణమూర్తి. రాష్ట్రంలో మద్యాన్ని నియంత్రించాలని కోరుతూ మద్యంపై యుద్ధం పేరుతో విజయవాడ ధర్నా చౌక్ వద్ద ధర్నాను నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య.
వార్తల ముందుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రిమండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలపై చర్చించి ఆమోదించారు. అమరావతిలోని సచివాలయం మొదటి బ్లాక్లో జరిగిన మంత్రిమండలి సమావేశంలో పలు కీలక అంశాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రాష్ట్రంలోని నిరుద్యోగులకు వైఎస్ జగన్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 6,100 పోస్టులతో డిఎస్సి నిర్వహణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సమావేశంలో ఆమోదించిన తీర్మానాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఫిబ్రవరి 3, 4, 5 తేదీల్లో ధార్మిక సదస్సు నిర్వహించనున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. పెద్ద ఎత్తున నిర్వహించే ఈ కార్యక్రమంలో 17 మంది పీఠాధిపతులు తమ సూచనలు, సలహాలు ఇవ్వనున్నారని వివరించారు.
తో పాటు ప్రజల్లో ఆధ్యాత్మిక భావవ్యాప్తి కలిగించాలన్న ఒక మహత్తరమైన ఆశయంతో అనేక ధార్మిక కార్యక్రమాలను చేస్తోంది. హిందూ ధర్మ ప్రచార పరిషత్ పేరుతోటి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక కేంద్రాల కంటే కూడా మిన్నగా ఈ ధర్మ ప్రచారాన్ని అతి గొప్పగా నిర్వహిస్తోంది. మరింతగా స్వామి వైభవాన్ని, హైందవ వ్యాప్తిని, భగవంతుని పట్ల విశ్వాసాన్ని, మతాంతీకరణలు జరగకుండా ఉండేటువంటి తత్వాన్ని చిన్నతనం నుండే, బాలబాలికల స్థాయి నుండే అందరిలోనూ కూడా ఈ తరంలో తగ్గిపోతున్నటువంటి మానవతా విలువలకి ఆధ్యాత్మికతను జోడించి మరింతగా భక్తి ఉద్యమంగా మారాలా అన్నటువంటి ఆలోచన తిరుమల తిరుపతి దేవస్థానం చేసి మొత్తం దేశంలో ఉన్నటువంటి పీఠాధిపతులందరి సహాయము, సలహాలు.
దేశంలో వృద్ధులు జాతీయ సంపద అని Andhra Pradesh senior citizens welfare association అధ్యక్షులు వి నారాయణమూర్తి తెలిపారు. వీరిని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందన్నారు. విజయవాడలో అసోసియేషన్ కార్యాలయంలో ఆయన బుధవారం మాట్లాడుతూ వృద్ధులు విజ్ఞాన భాండాగారాలు అని పేర్కొన్నారు. పెరుగుతున్న ఖర్చుల దృష్ట్యా వృద్ధాప్య పింఛన్ 5,000కు పెంచాలని కోరారు.
భారతదేశంలో వృద్ధులు సుమారు 11% ఉన్నారు. వీరందరూ కూడా 40 సంవత్సరాలు వివిధ వృత్తుల్లో ఇటు కుటుంబానికి, సమాజానికి, దేశానికి ఎన్నో రకాల సేవలు అందించి ఈరోజు భారతదేశాన్ని అగ్రరాజ్యంతో సమానంగా తీసుకురావడానికి వాళ్ళ రక్త మాంసాలు దాన్ని వారు వినియోగించి ఈరోజు భారతదేశాన్ని ముందుకు తీసుకొచ్చారు. వారు జాతీయ సంపద. వృద్ధులకు సమాజానికి ఒక గైడు, ప్రభుత్వానికి ఒక నిఘంటు. అటువంటి వారిని రక్షించి కాపాడి వారికి కావాల్సిన అవసరాలు తీర్చవలసినది బాధ్యత అటు ప్రభుత్వాలకి సమాజానికి ఉంది. ఈరోజు వృద్ధులు ఎన్నో రకాలుగా అవస్థలు పడుతున్నారు. అటు వేధింపులు, ఆత్మహత్యలు, హత్యలు ఎన్నో వాటికి గురవుతున్నారు. వారికి కావాల్సింది ఆదరణ, ఆధ్యాత్మికం, ఆరోగ్యం, ఆర్థికం. వీటిల్లో వాటికి వెసులుబాటు కనుక ఉన్నట్టయితే ఇది ఒక సంకేతం అవుతుంది. ఈరోజు వృద్ధులు సుఖశాంతులతో ఉన్నారు అనే సంకేతం సమాజానికి మనం పంపించినట్టయితే రేపు పొద్దున యువత కూడా వారు మేము కూడా వృద్ధాప్యం వస్తే మేము సంతోషంగా సుఖంగా ఉంటాం. కాబట్టి మన యొక్క శక్తి, సమయం, సంపద పూర్తిగా సమాజానికి వినియోగించాలి అనేటువంటి ఆలోచన సమాజానికి వస్తుంది. కాబట్టి.
ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో రాష్ట్రంలోని మద్యాన్ని నియంత్రించాలని కోరుతూ మద్యంపై యుద్ధం పేరుతో విజయవాడలో ధర్నా చౌక్ నందు బుధవారం ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా రోడ్లపై మద్యం సీసాలను ధ్వంసం చేసి నిరసన తెలిపారు. మహిళా సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి దుర్గా భవానీ మాట్లాడుతూ మద్యం కారణంగా అనేక కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సంపూర్ణ మద్యపానం చేస్తానన్న ముఖ్యమంత్రి మాట తప్పాడని మండిపడ్డారు.
170% కుటుంబాల మద్యం వల్ల అనేక అనర్థాలను ఎదుర్కొంటున్నాయి కాబట్టి వాళ్ళ కష్టాలు తీర్చే దిశగా మా ప్రభుత్వం ఉంటుంది. నేను ఎలక్షన్లు మళ్ళీ పోటీ చేయదలుచుకుంటే ఎలక్షన్లో కూడా ఎక్కడ మద్యం దొరకకుండా ఉంటేనే అది నిషేధించిన రోజు నేను ఎలక్షన్లో పోటీకి ఓట్లాడటానికి మీ దగ్గరికి వస్తానని చెప్పారు. కానీ ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిన విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఇవాళ రాష్ట్రంలో మద్యం వలన ఆదాయం విపరీతంగా పెరిగింది. గతంలో కేవలం 32,000 కోట్ల ఆదాయం ఉంటే ఇవాళ 65,000 కోట్ల రూపాయలకు ఆదాయం వెళ్ళిపోయింది. కానీ ప్రభుత్వ ఖజానాలో చూపించే లెక్కలు మాత్రం కేవలం 32,000 కోట్లు చూపిస్తున్నారు. మిగతా 37,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి వెళ్తుందనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. దానికి కారణం ఆయన అంతకుముందు ఉన్న బ్రాండ్లు తీసేసి కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి ఆ కొత్త బ్రాండ్లని సొంత తయారీ కేంద్రాలను ఏర్పాటు చేసుకుని తన అన్యాయంతో మద్యాన్ని అమ్మిస్తా ఇవాళ ఆ ఖజానాకు వచ్చిన డబ్బులు మొత్తం తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తున్నట్టు ప్రత్యక్షంగానే కనిపిస్తూ ఉంది. కానీ ప్రభుత్వం ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు చూస్తుంది తప్ప ఇవాళ క్రైమ్ రేటు పెరగడానికి, మహిళల మీద జరుగుతున్న అనేక అనర్థాలకు ప్రధాన కారణమైన మద్యాన్ని నిషేధించే దిశగా ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకోకపోవటాన్ని మహిళా సమాఖ్య మేము నిరసిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా చిత్తశుద్ధి అనేది ఉంటే మాట తప్పను మడమ తిప్పనని ఏదైతే అన్నారో మాట తప్పని వ్యక్తిగా నిరూపించదలుచుకుంటే తక్షణం రాష్ట్రంలో మద్యాన్ని నిషేధించాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మీ ప్రభుత్వానికి ఇంకా 3 నెలలే కాలం ఉంది. ఈ 3 నెలల్లో పర్యవసానాలు చాలా సీరియస్గా ఉంటాయని మేమే మహిళలుగా బుద్ధి చెబుతామనే విషయం మేము స్పష్టంగా ఇవాళ వినూత్న కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
బోండా ఉమా గతంలో 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి 30వ డివిజన్ ప్రాంతాన్ని అభివృద్ధిని విస్మరించారని ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ విమర్శించారు. బుధవారం విజయవాడలో ఆయన మాట్లాడుతూ బోండా ఉమను బుడమేరు మధ్యకట్ట ప్రజలు అసహించుకుంటున్నారన్నారు. మధ్యకట్ట ప్రజలు బోండా ఉమ మళ్లీ వస్తే కబ్జాలు చేస్తారని గుమ్మంలో బోండా ఉమకు నిరసన సెగ కనిపిస్తుందన్నారు.
రెడ్డి గారు, జానారెడ్డి గారు.
అరాకొర కొన్ని మిగిలిన అవి కూడా వెంటనే నిన్న ఇవాళ రేపట్లో వాటిని కూడా శాంక్షన్ చేసి అందరికీ కూడా అభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ డివిజన్ 30 డివిజన్ చూసుకుంటే కనుక పూర్తిగా కూడా చాలా అభివృద్ధిలో సర్వంగా ముందుకెళ్తుంది. కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేశారు. గతంలో 5 సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన బోండా ఉమ కనీసం వాళ్ళకి రోడ్లు వేసిన దుస్థితి లేదు. వాళ్ళకి దాదాపు ఇప్పటికి 23 కోట్ల పైన ఇప్పుడు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా మళ్ళీ శాంక్షన్స్ ఉన్నాయి, ఇంకా చేస్తాము. గతంలో కంటే కూడా అభివృద్ధి చక్కగా చేసే విధంగా, ముఖ్యంగా చెప్పాలి సంక్షేమ పథకాలు చిన్నపిల్లల అమ్మఒడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ పెన్షన్ వరకు కూడా అన్ని పథకాలు కూడా నేరుగా మా ఇంటికి వస్తున్నాయి. జగనన్న చక్కటి పరిపాలన చేస్తారని చెప్పని ప్రతి ఒక్కళ్ళు ఆశీర్వదించి మళ్ళీ జగనన్నే వస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారినే గెలిపించుకొని ముఖ్యమంత్రి చేయాలని చెప్పని ప్రతి ఒక్కళ్ళ నోట కూడా వచ్చే మాట ఇదే.
చంద్రబాబు వస్తే ఇల్లు తీసేస్తాడేమో, బోండమ్మ వస్తే ఈ స్థలాలు కబ్జా చేస్తాడేమో అని చెప్పని ప్రజలందరూ కూడా భయపడుతున్నారు. వాళ్ళు ఒకటే చెప్తారు, వాళ్ళని పొరపాటును కూడా మేము గెలిపించుకోం, మేము గెలిపించేది జగనన్నే అని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఈ డివిజన్ నుంచి అత్యధిక మెజారిటీతో ఇస్తారని చెప్పని పూర్తి నమ్మకం ఉందని కూడా తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
తిరుపతిలో సినిమా షూటింగ్ పేరుతో వాహనాల రాకపోకలపై పోలీసులు ఆంక్షలు విధించారు. అలిపిరి సహా నందికూడలి గోవిందరాజస్వామి ఆలయంలో షూటింగ్కు పోలీసులు అనుమతించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాంగణాల్లో చిత్రీకరణకు అనుమతి ఇవ్వడంపై భక్తులు, నగరవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతిలో షూటింగ్కి అనుమతిచ్చి ఈరోజు ఉదయం తిరుమలకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి అలిపిరి మార్గం గుండా గరుడ సర్కిల్ దగ్గర, అలాగే అక్కడ షూటింగ్ చేస్తున్నటువంటి డైరెక్టరు, అసిస్టెంట్ డైరెక్టరు, సినిమా హీరోలు వారి మంది మార్బలం వల్ల పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోవడం జరిగింది. అలిపిరి రోడ్డే కాకుండా ఇస్కాన్ రోడ్లో ఉన్నటువంటి అక్కడ పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోవడం జరిగింది. తద్వారా రుయా హాస్పిటల్కి వెళ్తున్నటువంటి పేషెంట్లు, రోగులు, అంబులెన్స్లు కూడా అక్కడ దాంట్లో ఆ రద్దీలో స్ట్రక్ అవడం జరిగింది. ఇది పూర్తిగా షూటింగ్.
కృష్ణలంక నూతన సీఐగా బాధ్యతలు స్వీకరించడం ఆనందంగా ఉందని సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ అన్నారు. బుధవారం విజయవాడలో ఆయన మాట్లాడుతూ కృష్ణలంక పరిధిలో అసాంఘిక కార్యాలయాలపై దృష్టి పెట్టడం జరిగిందని, బ్లేడ్ బ్యాచ్ పాయింట్స్ గుర్తించి స్పెషల్ టీం ఏర్పాటు చేశామని వెల్లడించారు. ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ముందస్తుగా స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్లపై ప్రత్యేక దృష్టి పెట్టి బైండోవర్ చేస్తున్నామని చెప్పారు.
అందరికీ నమస్కారం. నేను గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు లాస్ట్ థర్స్డే కృష్ణలంక పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మా సార్ ఎప్పటికప్పుడు కృష్ణలంకలో ఉన్నటువంటి పోలీస్ రిలేటెడ్ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడెక్కడ ఏ పాయింట్స్ ఉన్నాయి, పోలీసు దేని మీద దృష్టి పెట్టాలి అనే దాని మీద సార్ కూడా స్పెషల్గా మాకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా బస్ స్టాండ్ సరౌండింగ్ ప్రదేశాల్లో ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లైక్ గాంజా కానీ, తర్వాత ఈ ఎన్డిపిఎల్ డిపిఎల్కి సంబంధించి కానీ, అదేవిధంగా ఈ బ్లేడ్ బ్యాచ్కి సంబంధించి కానీ కొన్ని పాయింట్స్ ఐడెంటిఫై చేశాము. ఆ పాయింట్స్ అన్నీ కూడా స్పెషల్గా మన క్యూఆర్టీ టీమును పెట్టుకున్న ఆ పాయింట్స్ అన్నీ కూడా తిరుగుతున్నాము. అదేవిధంగా కృష్ణలంక రివర్ బేస్ అంటే డౌన్లో ఉన్నటువంటి పద్మావతి ఘాట్ దగ్గర కానీ, ధోబీ ఘాట్ దగ్గర కానీ, అదేవిధంగా మనకి ఈ మార్వాడి టెంపుల్ దగ్గర కానీ, ఈ టెంపుల్ ఏరియాస్ అన్నీ కూడా రణధీర్ నగర్ కట్ట ఈ ఏరియాస్ అన్నీ కూడా మూవ్మెంట్ చేస్తున్నాము. ఈ ఏరియాలో ఎక్కడైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉంటే వాటి మీద, ఆ పాకెట్స్ మీద కూడా ఎక్కువగా దృష్టి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కమింగ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎలక్షన్ దాని మీద ప్రశాంతంగా జరగాలనేది మా సిపి సార్ యొక్క ఆర్డర్స్. ఎక్కడా కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ముందుగా ఈ ట్రబుల్ మాంగర్స్ ఎవరెవరు ఉన్నారు ఏరియాలో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి రౌడీ షీటర్ మీద ప్రత్యేకమైనటువంటి
విజయవాడ ఎంపీ కేశినేని నాని తాడేపల్లి ప్యాలెస్లో పెద్ద పాలేరుగా జాయిన్ అయిన నాటి నుంచి టీడీపీ ముఖ్య నాయకులపై ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తున్నారని టీడీపీ నేత కొలికపూడి శ్రీనివాసరావు మండిపడ్డారు. విజయవాడలో బుధవారం ఆయన మాట్లాడుతూ, దమ్ముంటే టీడీపీ హయాంలో పార్లమెంటు పరిధిలో జరిగిన అభివృద్ధి, వైసీపీ 5 ఏళ్ల పాలనలో జరిగిన అభివృద్ధికి బహిరంగ చర్చకు నాని సిద్ధమా అని సవాలు విసిరారు.
ఇటీవల తాడేపల్లి ప్యాలెస్లో పెద్ద పాలేరుగా చయనైన విజయవాడ లోక్సభ సభ్యులు, మొన్నటి వరకు గౌరవనీయులు కేశినేని నాని గారు స్పేస్ లేకపోయినా స్పేస్ క్రియేట్ చేసుకొని, సందర్భం లేకపోయినా సందర్భం సృష్టించుకొని జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం కోసం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అలాగే తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న విజయవాడ లోక్సభ పరిధిలో ఇతర నాయకుల్ని నోటికొచ్చినట్టు విమర్శిస్తున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చెప్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి పరిపాలన అద్భుతంగా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదని చెప్తున్నారు. ఇటీవల తాడేపల్లి ప్యాలెస్లో పెద్ద పాలేరుగా చయనైన విజయవాడ లోక్సభ సభ్యులు.
ఏపీ ప్రభుత్వం తెచ్చిన భూ హక్కు చట్టాన్ని ప్రభుత్వం భూ కబ్జాల కోసమే రూపొందించిందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ఆరోపించారు. దీన్ని తక్షణం రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. భూ హక్కు చట్టంపై న్యాయవాదులు చేస్తున్న నిరసన శిబిరాన్ని బుధవారం ఆయన సందర్శించారు. భూ హక్కుదారులకు అన్యాయం జరుగుతుందన్నారు. ఈ చట్టాన్ని రద్దు చేయకపోతే ప్రజలే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెబుతారని హెచ్చరించారు.
ఎందుకంటే ఈ ప్రభుత్వానికి ఏమీ దిక్కుదోచక ఇవాళ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొని వచ్చింది. పైగా ఏం చెప్తా ఉన్నారు, దాన్ని సమర్థించుకోవాల్సింది పోయి దాంట్లో ఉన్న మంచి చెడ్డలు చెప్పడం చేతగాక నీతి ఆయోగ్ చెప్పింది కాబట్టి మేము దీన్ని తీసుకొని వస్తామని చెప్తా ఉన్నారు. ఒకవేళ నీతి ఆయోగ్ చెప్తే ఈ రాష్ట్రానికే కాదు కదా, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు కూడా చెప్పింది కదా, మీకెందుకు తొందర? పైగా మీరు ట్రాన్స్పరెంట్గా డిస్కస్ చేశారా? ఏమాత్రం కూడా డిస్కషన్ పెట్టలే. ఇటీవలనే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కోదండరెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఫోన్ చేశారు. ధర్మాన ప్రసాదరావు గారు మీతో మాట్లాడతారు, అన్ని పార్టీలతో కూడా మాట్లాడతాడు, రైతు సంఘాలతో కూడా మాట్లాడతాడు అన్నారు. మరి మాట్లాడమనండి. ఇవాళ రాష్ట్రంలో రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు ఒక సీనియర్ మినిస్టరు, ఇటు ఎవరైతే లాయర్స్ అసోసియేషన్ వాళ్ళతో డిస్కస్ చేయి, రైతు సంఘాలతో మాట్లాడు, రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలను ఆహ్వానించి సమావేశాన్ని ఏర్పాటు చేయి. నువ్వేమీ చేయకుండా నువ్వు ఇవాళ ఏకపక్షంగా దాన్ని అమల్లోకి తీసుకొని వచ్చి అమల్లోకి తెచ్చిన దానికి నువ్వు సమాధానం చెప్పమంటే దానిపైన విమర్శలు వస్తే నీతి ఆయోగ్ చెప్పిందని నీతి ఆయోగ్ పైన చెప్తా అన్నావు. కాబట్టి ఏమంటే ఒక పనికిమాలిన ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఈ పనికిమాలిన ప్రభుత్వం పనికిమాలిన చట్టాలు తీసుకొని వచ్చి ఇవాళ అందరూ కూడా రోడ్డెక్కేటట్లు చేస్తూ ఉంది. నిజంగా నీకు నువ్వు చేసే పని పైన చిత్తశుద్ధి ఉంటే నువ్వు కన్విన్స్ చేయాలి తప్ప అసలు నువ్వు కన్విన్స్ చేయడానికి ఎలాంటిది చేయడం.
వచ్చే ఎన్నికల్లో వైసీపీ నాయకులకు తగిన గుణపాఠం చెప్పాలని మాజీ మంత్రి సత్తెనపల్లి టీడీపీ అభ్యర్థి అయిన కన్నా లక్ష్మీనారాయణ వైసీపీ అరాచకాలను తీవ్రంగా ఖండించారు. సత్తెనపల్లిలో బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించి వైసీపీ నాయకులు చేస్తున్న అరాచకాలను తూర్బారపట్టారు. ఇటువంటి దాడులతో సమాజానికి ఎటువంటి సందేశం ఇస్తున్నారో అర్థం కావడం లేదని, గతంలో ఎన్నడూ ఇటువంటి అరాచకాలు చూడలేదని విమర్శించారు.
ఎటువంటి పరిస్థితి కాదు. మొన్న తొండపల్లిలో జరగని, నిన్న క్రోసూరులో జరగని, రాష్ట్రంలో ఇంకెక్కడ అన్ని చాలా చోట్ల ఇదే పరిస్థితి జరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మళ్ళీ తిరిగి కొట్టలేక కాదు, తిరిగి కొట్టలేక ఊరుకున్నారు అని చెప్పేసి నన్ను అనుకుంటే పొరపాటు. ఎందుకంటే ప్రభుత్వానికి వస్తున్నాము, ఇవాళ ఫ్రస్ట్రేషన్తో వైసీపీ కార్యకర్తలు గుండాగిరి చేస్తూ ఉన్నప్పటికీ కూడా సంయమనం పాటించి ఎన్నికలు పూర్తి చేసుకొని ఎన్నికలు గెలవటమే లక్ష్యంగా. ఎందుకంటే ఆడి ఇంటికి వెళ్ళిపోయాడు, చెడగొట్టి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆడు చెడగొట్టి వెళ్ళాలనేటువంటి ఆ ప్రయత్నానికి మేము సహకరించదలుచుకోలే. లేకపోతే తిరగబడాలంటే నిమిషం అంతే, దానికి ఏం పెద్ద ఇదేం కాదు. ఎన్ని చూసింటాం చిన్నప్పటి నుంచి కూడా పరిస్థితి ఎన్ని కాదు, తిరగబడితే క్షణమే. దానికి గురించి ఏం పెద్ద అనుకోబాకండి, పెద్ద దాంట్లో పెద్ద మీరు నిష్ణాతులని అనుకోబాకండి.
కానీ ఎన్నిక సక్రమంగా జరుపుకోవాలి. ఈ కక్ష రేపు ఎన్నికల్లో తీర్చుకోవడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉండండి. రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ వైసీపీ గూండాల్ని, ఈ వైసీపీ దొంగల ముఠాని ఇంటికి పంపించి ఆ రోజున ఆలోచిద్దాం. ఇదే పోలీసు నిన్నటిదాకా వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళు మన దగ్గర కూడా పనిచేస్తారు.
దక్షిణ కైలాసంగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ స్వామికి విశేషంగా అభిషేకాలు నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసి స్వామివారిని చక్కగా పుష్పాలతో అలంకరించి కర్పూర హారతి సమర్పించారు. విశేషంగా భక్తులు కాలభైరవ స్వామిని దర్శించుకున్నారు. ప్రతి నెల 1వ తేదీన జీతాలు, పీఆర్సీడీఏ, పీఎఫ్లు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బుధవారం నుంచి ఫిబ్రవరి 3వ తేదీ వరకు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి రవిచక్రవర్తి పేర్కొన్నారు. బుధవారం ఉద్యోగస్తుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కాకినాడ ధర్మా చౌక్ వద్ద రిలే నిరాహార దీక్షలను ప్రారంభించారు.
నా పేరు చక్రవర్తి, కాకినాడ జిల్లా యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలను రాష్ట్ర యూటీఎఫ్ పిలుపు మేరకు రిలే నిరాహార దీక్షలు జనవరి 31వ తేదీ నుంచి ఫిబ్రవరి 3వ తేదీ వరకు 4 రోజుల పాటు చేయడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి 18,096 కోట్ల ఆర్థిక బకాయిలు ఉన్నాయో వెంటనే చెల్లించాలనేటువంటి డిమాండ్ తోటి ఈ పోరాటం చేయడం జరుగుతుంది. మరి ఉపాధ్యాయులు, ఉద్యోగులు తమ జీతాల నుంచి మినహాయించుకుని దాచుకున్నటువంటి పిఎఫ్ సొమ్ములు కూడా ఈ రోజున ప్రభుత్వం చెల్లించకుండా సొంత అవసరాలకు వాడుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి సంవత్సరాల కాలం గడిచినా కానీ వాళ్ళ కుటుంబ అవసరాలకి, ఆర్థిక వైద్య అవసరాలకి దాచుకున్నటువంటి సొమ్ములు కూడా ఈ రోజున ప్రభుత్వం చెల్లించడం లేదు. అట్లాగే పార్ట్ ఫైనాన్స్ లోన్లు కూడా చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. ఏపీజీఎల్ఐ యాప్ డెవలప్ చేస్తామనేటువంటి నెపంతో మరి సంవత్సర కాలంగా ఏపీజీఎల్ఐ పూర్తిగా పక్కన పడేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఏదైతే లోన్లు మెచ్యూర్ అయినటువంటి బాండ్లు ఉన్నాయో మెచ్యూర్ అయినటువంటి బాండ్లకు పేమెంట్లు చేయడం లేదు. అట్లాగే కొత్తగా ఇవ్వాల్సినటువంటి బాండ్లకు పేమెంట్లు కూడా చేయడం లేదు. మరి జీతాల నుంచి మినహాయించుకున్నటువంటి సొమ్ములు ఏమైపోతున్నాయి అనేటువంటి తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున తక్షణమే ఏపీజీఎల్ఐని రెగ్యులేట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి అట్లాగే మరి పిఆర్సీ గత 11వ పిఆర్సీ ఏరియర్స్ నేటికి చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. 12వ పిఆర్సీ కాలం వచ్చింది. మరి అట్లాగే డిఏ ఏరియర్స్ మరి ఎప్పుడో ఉద్యోగంలో రిటైర్ అయిన తర్వాత మరి అసలు డిఏలు ఎప్పుడు ఇస్తున్నారు, వాటి ఏరియర్స్ ఎప్పుడు పే చేస్తున్నారు అనేటువంటి గందరగోళమైనటువంటి వాతావరణం ఈ రోజు ప్రభుత్వం సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం వెంటనే చెల్లించాల్సిన డిఏ ఏరియర్స్, అట్లా పిఆర్సీ బకాయిలు కూడా వెంటనే చెల్లించాలనేటువంటి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి తక్షణమే 12వ పిఆర్సీని కూడా మరి మెరుగైనటువంటి ఫిట్మెంట్ తోటి మరి నిర్ణయించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే మరి 2003 డిఎస్సి ఉపాధ్యాయులకి కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా మరి పాత పెన్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రభుత్వం ఉన్నటువంటి ఉత్తర్వులు కూడా మరి కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వులు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకుండా 2003 డిఎస్సి ఉపాధ్యాయులు కూడా పాత పెన్షన్ ఇవ్వనటువంటి పరిస్థితి.
రావూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం జై హో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ వైసీపీ పాలనలో బీసీలకు ద్రోహం జరిగిందని పేర్కొన్నారు. అలాగే వైసీపీ పాలనపై ప్రతి గ్రామంలో చర్చ జరగాల్సిన అవసరం ఉందన్నారు. అలాగే రాబోయే రోజుల్లో టీడీపీ పాలనలో బీసీలకు న్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్ని రకాల బ్రహ్మాండ అభివృద్ధి చేసి లక్ష చిల్లర కోట్లుంటే ఈరోజు 10 లక్షల కోట్లు చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవన్నీ కూడా ఆడిట్ చూసుకుంటున్న పని కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా బీసీ సోదరులు కట్టుగా ఎక్కడున్నా కానీ ఈసారి మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని బ్రతికించుకోవాలి, గెలిపించుకోవాలి. మనకి సంక్షేమం ఏర్పడాలంటే తెలుగుదేశం రావాలనే నినాదంతో మీరందరూ కూడా బీసీ సోదరులు దయచేసి తెలుగుదేశం ప్రభుత్వానికి తెలుగు రావాలి. ఇక్కడ ఎవరైతే నిలబడుతున్నామో ఆ క్యాండిడేట్ కి మీరందరూ ఓట్లు వేయాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ తెలుగుదేశం పార్టీకి కురుగుంట రామకృష్ణ నిలబడుతున్నాడు. మీరందరూ దయచేసి అందరూ కూడా మీ ఓట్లు మీ కదంద హస్తాలతో వేసి మంచి మెజార్టీతో గెలిపిండి. 5 సంవత్సరాలు మీకు శ్రమ లేకుండా 10 రూపాయలు ఖర్చు లేకుండా పనిచేస్తామని చెప్పినట్టు తెలియజేస్తా ఉన్నాం. అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.